Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. వికసిత భారత్ మరియు నవభారత నిర్మాత, ప్రపంచ స్థాయి ఉత్తమ ప్రధాని, దార్శనికుడు, వివేకవంతుడు, సంకల్ప బలంతో అసాధ్యాలను సుసాధ్యం చేయగల ధీరుడు, యావత్ ప్రపంచం గర్వించదగ భారతమాత ముద్దుబిడ్డైన నరేంద్ర మోడీ మూడోసారి ఎన్డీఏ కూటమికి నేతగా ఎన్నికయ్యారు. భారతీయ జనతా పార్టీని మూడు సార్లు విజయపదంలో నడిపించి తొలి నాయకుడైనటువంటి నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమిగా అధిపతిగా ఎన్నికయ్యారు. బీజేపీ పార్టీ ఉత్తరాది పార్టీ అని ముద్రని చెరిపివేసి తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాదిని విస్తరింపలా చేసినటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తి. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంవత్సరాలు పెండింగ్లో ఉండేటువంటి సమస్యలను పరిష్కరించారు. ఉదాహరణకు పెద్ద నోట్ల రద్దు, పాక్ భూభాగాల్లో ఉగ్రమూకలపై దాడులు, మూడు వందల డెబ్బై అధికరణ రద్దు, తలాక్ తలాక్ రద్దు, కోవిడ్ సమయంలో నిర్ణయాలు, పౌరసత్వ సవరణ చట్టము, అయోధ్య రామాలయము. అలాగే భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ మరియు ఎన్డీఏ కూటమి నాయకుడైనటువంటి నరేంద్ర మోడీ ఇరవై నలభై ఏడు నాటికి భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా చూడాలని చిరకాల మోదీ స్వప్నం. అట్లాంటి నాయకుడు ఈ రోజున ఇరవై ఇరవై నాలుగు ఎన్డీఏ కూటమికి అందరి సమక్షంలో ఎన్డీఏ నేతగా ఎన్నికై మూడోసారి ప్రధానిగా ఎన్నిక పదవిని చేపడుతున్నటువంటి వ్యక్తికి భారతదేశంలో ఉండేటువంటి పౌరులు అందరి యొక్క సహాయ సహకారాలు కావాలని, అలాగే భారతదేశం అభివృద్ధి పదంలో నడిపించడానికి యువత కూడా ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు మరియు ఎన్డీఏలో భాగస్వాములైనటువంటి అనేక రాజకీయ పార్టీ యొక్క అధ్యక్షులు పాల్గొనడం జరిగింది.
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, ये आंधी है। आंध्र ने इतना बड़ा ज, हमारे प्रति जनमत दिया है जी। हिंदुस्तान के लिए एक सामान्य मानवी की विकास की जो जिजीविषा है उसका प्रतिबिंब है।